RJ Sree video లాగ్స్కి స్వాగతం. అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? సో ఈరోజు మనం మాట్లాడుకోబోయే మూవీస్ పేరు మనమే. సో ఇది అసలు ఎలా వచ్చిందో తెలీదు. లాస్ట్ వీక్ రిలీజ్ అయిన సినిమాలలో మనమే ఒకటి, సత్యభామ ఒకటి. యాక్చువల్గా సత్యభామ కాజల్ సినిమా అనమాట. కాజల్, మనమే వచ్చి శర్వానంద్, కీర్తి శెట్టి. సో ఈ సినిమా వచ్చేటప్పుడు చూశాను నేను, ఈ రెండు సినిమాలు వస్తున్నాయి. మనమే సినిమా చూస్తే ఫస్ట్ షో నుండి హౌస్ఫుల్. ఎప్పుడు చూసినా ఒకటి రెండు టికెట్లు ఉండేవి. సరే మనం నిదానంగా వెళ్దాం అనుకుంటే ఫస్ట్ షో ఎందుకో మిస్ అయింది. తర్వాత ఇంకా తర్వాత చూసే ఉద్దేశం కొంచెం తగ్గుతూ వస్తుంది. బట్ కాకపోతే ఏ రోజు షో చూసినా కానీ హౌస్ఫుల్. అసలు అంటే జనాల్లో అంటే శర్వానంద్ నాకంటే జనాలకు కూడా బాగా నచ్చినట్టున్నాడు. ఇంకా టీజర్ చూసే సినిమా వాళ్ళకి అర్థమైపోయిందో ఏమిటో, అసలు షో బాగా హౌస్ఫుల్ అవ్వడం మళ్ళీ అదే కంటిన్యూ అవుతుంది ప్రతిసారి. ఏ రోజు కూడా ఖాళీగా లేదు సినిమా. సో మళ్ళీ సత్యభామ మొత్తం ఖాళీ ఉంది ఫస్ట్ షో నుంచి. సో ఇంట్రెస్టింగ్ ఇదొకటి. అంటే జనాల్లో పాజిటివ్ ఫీడ్బ్యాక్ అయితే ఉంది సినిమాలో. అసలు అంటే అది వాళ్ళకి ముందు నుంచో ఉందో లేకపోతే టాక్ అలా వచ్చిందో ఏమిటో. మళ్ళీ ఇదే ఒక రివ్యూ చూస్తే సినిమా ఓకే అని రాశాడు, బాగాలేదు అన్నట్టు రాశాడు. సో అంటే ఈ విధంగా ఉందంటే అన్ని రివ్యూలు కూడా బాగానే ఉండొచ్చు. బట్ మనం ఎక్కువ చూడలేదులే, ఒక రివ్యూ ఏదో ఊరికెలా ఇటుకలా ఇతని ఫీలింగ్ ఎలా ఉందని చెప్పి జస్ట్ చూశాను. సరే, ఇక్కడ ఈ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది. శర్వానంద చెప్తాడు, సరే తాగేసి అంటే వీడు మంచోడు అనుకుంటారని చెప్పి చాలామంది ఫీలింగ్ అనమాట వాడి గురించి. అందుకని చెప్పి వాడు చెప్తాడు, మనుషుల్లో రెండు రకాలు ఉంటారు, మంచి రకం చెడు రకం, ఇంకా వీడు మంచోడు అనుకునే రకం ఒకటి ఉంటారు అంటాడు. సో ఆ విధంగా సినిమాలో ఒక డైలాగ్ ఉంది. దీన్ని నాకు అంటే చూసేటప్పుడు మామూలుగానే ఒక అభిప్రాయం ఏమిటంటే, ఈ నటులు మన హీరోలు కొన్ని రకాలు ఉన్నారు. కొంతమంది ఇప్పుడు మన మొదటి రకం వచ్చి నాగ చైతన్య రకం. తెలుగు సినిమాల్లో ఫాదర్ నాగార్జున, కొడుకు నాగ చైతన్య, ఈ టైపు. సో వీళ్ళు ఏదంటే పులిహోర సినిమాలు చేస్తూ ఉంటారు. ఏదో ఒకటి సినిమా స్టోరీ హిట్ అయ్యి, పాటలు హిట్ అయ్యి, అన్నీ హిట్ అయితే వీళ్ళు కూడా హిట్ అవుతారు. పేరు పెద్దగా ఏం రాదు, ఎందుకంటే యాక్షన్ విషయం విశాఖపట్నం కాబట్టి. అలా కాకుండా అంటే వీళ్ళు తీసుకునే సినిమాలు ఏంటంటే వీళ్ళకి స్టోరీలు అన్నీ బాగుండాలి, హీరో ప్యాడింగ్ ఉండాలి, హీరోయిన్ ఉండాలి, మంచి మ్యూజిక్ ఉండాలి, బ్యాక్గ్రౌండ్ సౌండ్, హడావుడి అన్నీ పులిహోర లాగా. అంటే బేసికలీ ఏంటంటే మంచి ఇప్పుడు ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు కొంతమంది అన్నీ చదివేసి ఉంటారు. చదివేసినా కానీ క్వశ్చన్స్ వస్తాయి. కొన్ని ఒకటి ఈజీ క్వశ్చన్ ఉంటుంది, ఒకటి టఫ్ క్వశ్చన్ ఉంటుంది. సో ఈజీ క్వశ్చన్ అటెంప్ట్ చేస్తే ఈజీగానే మార్కులు వస్తాయి. టఫ్ క్వశ్చన్ చేయాలంటే దాన్ని కొంచెం ప్రూవ్ చేయాలి బాగానే, అంటే దాన్ని కొంచెం సాల్వ్ చేయాలంటే, ఆ పజిల్ సాల్వ్ చేయాలంటే కొంచెం కష్టం అనమాట. బట్ వీళ్ళకి వీళ్ళ మీద నమ్మకం ఉంది కాబట్టి టఫ్ క్వశ్చన్ సాల్వ్ చేసి కరెక్ట్ మార్క్స్ తెచ్చుకుందాం అని చెప్పి అటెంప్ట్ చేసేవాళ్ళు ఉంటారు. అటువంటి రకం ఈ రెండో రకం. వీళ్ళల్లో ఇప్పుడు మన నాని ఒకడు. వీళ్ళంతా ఏంటంటే మామూలు సింపుల్ స్టోరీలు తీసుకోరు, కొంచెం కాంప్లికేటెడ్ తీసుకొని సో వాళ్ళకి ఛాలెంజింగ్గా ఉండే రోల్స్ చేస్తారనమాట. సో వాళ్ళు చేయగలరు, ఎందుకంటే వాళ్ళకి నమ్మకం ఉంది. అటువంటి వాడే శర్వానంద్ కూడా, మన సిద్ధార్థ్ కూడా, సిద్ధు అని చెప్పి కొంచెం ఇతను ఈ మధ్య తెలుగు అంటే ప్రేక్షకుల మీదే అలిగి కొంచెం తెలుగు ప్రేక్షకులు కొంచెం దూరం అయ్యాడు. మన ఇండస్ట్రీ కూడా కొంచెం తమిళ వాడు కాబట్టి బాగానే ఉన్నాడు. సో ఈ శర్వానంద్ కూడా వీళ్ళు ఏంటంటే ఈ ఈజీ స్టోరీలు తీసుకోరు, కొంచెం కాంప్లికేటెడ్ తీసుకుని వీళ్ళ ఛాలెంజ్ కోసం ఎతుకుతారు. ఆ ఛాలెంజ్ని తీసుకుని ఛాలెంజ్ని ఎంజాయ్ చేస్తారు అనమాట. ఎంజాయ్ చేసి వీళ్ళు సక్సెస్ని కొడతారు. అలాగా అదే వీళ్ళ అంటే వీళ్ళ సక్సెస్ సీక్రెట్. నాని సినిమాలు చూడండి, మంచి స్టోరీలు ఉంటాయి. దాంట్లో కొంచెం అంటే వీళ్ళు అంటే నాగ చైతన్య చేయలేని ప్రోగ్రాంలు చేయలేనివన్నీ వీళ్ళు చేస్తుంటారు అనమాట. ఈజీగా అయినవి నాగ చైతన్య చేస్తారులే అని చెప్పి వాడికి ఇచ్చేస్తుంటారు. అలాగా ఉంటాయి కొన్ని సినిమాలు. సో మన అందుకే ఇప్పుడు మన శర్వానంద్ సినిమాలు ఏ సినిమా తీసుకున్నా కానీ సినిమాలు బాగుంటాయి, ఎందుకంటే మంచి స్టోరీలు ఉంటాయి. ఇతను కూడా మంచి నటించాల్సిన స్కోప్ ఉండే సినిమాలు ఉంటాయి బాగా. సో అందుకని చెప్పి మనోడు కూడా చేస్తాడు బాగా, అటువంటి చేస్తాడు. ఇప్పుడు అటువంటి చేసి ఆ సినిమాలో ఆ పాత్రలే మనకి గుర్తొస్తాయి. అందుకే ఆ సినిమా చూస్తే శర్వానంద్ గుర్తుడు, ఆ పాత్రే గుర్తొస్తుంది. అటువంటి పాత్రకి న్యాయం చేయగలిగే నటుడు శర్వానంద్. ఇది మన ముందే ఉన్నటువంటి అభిప్రాయం.
నాని సినిమాలు కూడా అలాగే వాళ్ళు లేదంటే మినిమం గ్యారంటీ హీరోలు, సో ప్రాబ్లం ఉండదు మనకి. సో నేను జనాలకు కూడా అలాగే ఉన్నట్టుంది. ఇది పేపర్ ఎక్కడైనా లీక్ చేశారో ఇంతకుముందు, లేకపోతే నా వీడియో చూసేసి శర్వానంద్కి అందరూ ముందు వెళ్ళిపోయి టికెట్లన్నీ బ్లాక్ చేసేసారు. సో నేను సరే ఇంకా తట్టుకోలేక సినిమాకి వెళ్ళిపోయాను. బేసికల్గా ఏంటంటే నేను కూడా మామూలుగా సినిమా ఫస్ట్ షో వెళ్ళలేదనుకోండి, మంగళవారం వెళ్తాను నెక్స్ట్ టైం. ఎందుకంటే మంగళవారం సగం టికెట్ ఆ రోజు కొంచెం సినిమా బాగాలేకపోయినా కానీ మనకి టికెట్ తక్కువే కాబట్టి తల్లి బిడ్డ న్యాయం అయిపోద్ది. అందుకని చెప్పి రిస్క్ ఏ ఉండదు, ఆ ఎక్స్పెక్టేషన్స్ కూడా కొంచెం లైట్గా ఉంటాయి. ఆ రోజు సినిమా హిట్ అయిందంటే అది బోనస్సే మనకి, ఎందుకంటే తక్కువ టికెట్కే మంచి బీభత్సమైన సినిమా చూసేసాను అనేసి. సో ట్యూస్డే చూశాను. ఈరోజు కూడా మొత్తం ఎక్కడా టికెట్ లేవు. మామూలుగా ఏదైనా మనం మూడో లైను నాలుగో లైను చూస్తున్నాను ఫస్ట్లో, అవన్నీ బుక్ అయిపోయాయి. అవన్నీ బుక్ అయిపోయి ఎక్కడో చివరిలో దొరికింది. సరే చివరిలో దొరకాలంటే మనం అద్దాలు పెట్టుకుని చూడాలి, అది గుర్తుపెట్టుకుని గ్లాసులు తీసుకెళ్ళి నేను చూశాను. చివరిలో పైన ఎక్కడో అనమాట, బాల్కనీలో, బాల్కనీ టైప్ కాదు మనది, కొంచెం నేల బ్యాచ్. సో నేలలో చూస్తే బొమ్మ గట్టిగా కనిపిస్తుంది, బొమ్మ దగ్గరికి కూడా కనిపిస్తుంది. సో అది సినిమా. ఇంకా సినిమాకి వస్తే శర్వానంద్, కీర్తి శెట్టి, కీర్తి శెట్టి ఇవి అయితే మన తులు బ్యాచ్ అనమాట, శెట్టి గారు. సో శర్వానంద్ ఏంటంటే బ్యాచులరు, బాగా ఎంజాయ్ చేస్తుంటాడు పార్టీలు అట్లా ఇట్లా అని చెప్పి. ఇక కీర్తి సురేష్ ఇక లేడీ కాబట్టి ఆమె కొంచెం సీరియస్గానే ఉంటుంది, పులిహోర కొంచెం ఎమోషను రెస్పాన్సిబిలిటీస్ అని చెప్పి హడావుడి చేస్తూ ఉంటుంది. సో ఇలా జరుగుతూ ఉంటుంది. ఇలా జరుగుతున్న టైంలో శర్వానంద్ ఫ్రెండ్ వికెట్ పడిపోద్ది అనమాట. యాక్సిడెంట్లో ఇద్దరు ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ ఇద్దరు చచ్చిపోతారు. ఇంకొక పిల్ల బ్యాచ్ బిగిపోద్ది. సో వీడిని కేర్ టేకర్ చూసుకోవాలంటే ఎవరో ఒకరు ఉండాలని చెప్పి యూకే గవర్నమెంట్ ఏం చేస్తుంటే వాళ్ళ బేసిక్గా ఏంటంటే తాతలు వాళ్ళ పేరెంట్స్ తీసుకోవాలి. బట్ వాళ్ళు ఏంటంటే లవ్ మ్యారేజ్, ఇంకా ఏదో పులిహోర మ్యారేజ్ కాబట్టి వాళ్ళు రారు. ఎలాగో చాలా సినిమాల్లో ఉంటాయి కదా లవ్ మ్యారేజ్ అంటేనే పేరెంట్స్ రారు ఎందుకు. సో వాళ్ళు వాళ్ళ మనవాడిని యాక్సెప్ట్ చేయరు అనమాట. సో అందుకని చెప్పి ఫ్రెండ్సే వీళ్ళే చూసుకుంటారని చెప్పి వీళ్ళని ఇద్దరిని ఒకరిద్దరిని మీరిద్దరు చూసుకోండి అని చెప్పి వీళ్ళిద్దరిని కేర్ టేకర్గా ఒక 4-5 నెలలు పెడతారు. లేదంటే ఆర్ఫనేజ్కి వెళ్ళిపోవాలన్నమాట. సో అలా వెళ్ళడం ఎందుకని చెప్పి వీళ్ళే చూసుకుంటారు, వాళ్ళ ఇంటికి వెళ్ళి చూసుకుంటారు. సో అది సినిమా బేసికల్గా స్టోరీ. సో వీడేంది మన ఈ రెస్పాన్సిబిలిటీస్ ఏముండవు, అల్లరి చిల్లరగా ఉండేవాడిని ఒకటి పెట్టుకొని వీడి పిల్లవాడు చూసుకోబట్టి కొంచెం ఛాలెంజెస్ ఉంటాయి. ఇంకా అది మనకి కామెడీ అనమాట ఫుల్. వీళ్ళు ఇంకా ఈ హీరోయిన్ ఏంటంటే మొత్తం పుస్తకం లాగా టీచర్ లాగా నువ్వు ఇది తప్పు చేసావు అది తప్పు చేసావు అని చెప్పి గొడవ చేస్తూ ఉంటుంది, అరుస్తూ ఉంటుంది పిల్లకాయ. ఇంకా అదే ఈ అరుపులు ఈ కేకలు అట్లా ఉంటుంది. ఇంకా తర్వాత అదే స్లోగా అలాగే ఇంకా అలా ఉంటుంది. ఈ పిల్లోడు ఎమోషను, సెంటిమెంటు, వీడు శర్వానంద్కి వాళ్ళ ఫ్రెండ్ బాగా దగ్గర అనమాట. వాళ్ళు కూడా వీళ్ళ మీద నమ్మకం పెట్టుకొని ఉంటారు. సో అది ఆ సెంటిమెంట్తో వీడు కూడా కొంచెం ట్రై చేస్తూ ఉంటాడు. సో అది బాగా ఉంటుంది అనమాట. సో అట్లా ఉంటుంది. ఇంకేదంటే మళ్ళీ మన శెట్టి గారికి పెళ్ళి కూడా ఫిక్స్ అయి ఉంటుంది. ఆ పులిహోర బ్యాచ్, ఇట్లాంటి బ్యాచ్లు ఏంటంటే వీళ్ళు దూరంగా ఉంటారు, ఈ లోపల వీళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు దగ్గర అయిపోతారు అనమాట. అలాగా మనకు అది తెలిసిపోద్ది. వీళ్ళిద్దరు పులిహోర బ్యాచ్ ఇద్దరు ఇంట్లో పెట్టి ఆ నెలలో ఉండమంటే ఇంకా లవ్ కాకుండా అట్టుంటుంది, ఈ మధ్యలో లవ్ అయిపోద్ది. అలాగా సినిమా ఏమైపోద్ది చివరికి, పిల్లోడు ఏమవుతాడు, వీళ్ళిద్దరు ఏమవుతారు, వాళ్ళిద్దరు పిల్ల అవుద్దా లేకపోతే ఈడిపోతారా, వాడు వంకాయ అయిపోతాడా, ఈడు పొట్లకాయ అయిపోతాడా, బెండకాయ అయిపోతాడా, అట్లా ఈ సినిమా. పిల్లోడు ఉంటాడు. సో అది సినిమా. అంటే ఆ కామెడీ బాగా యూకే మొత్తం అంతా లండన్లో అనమాట. వీడు శర్వానంద్ పార్టీ లాగా అల్లరి చిల్లరగా తిరగడం అటువంటి ఆ రోల్స్లో వీడు బాగా చేశాడు. శర్వానంద్లో ఇంట్రెస్టింగ్ సినిమా ఏమిటంటే ఇతనికి డ్యాన్స్ రాదు, మళ్ళీ డ్యాన్స్ ఏదో కొంచెం చేసేస్తాడు, ఆ ఉన్న చిన్న చిన్న స్టెప్సే బాగా చేస్తాడు అనమాట. మన నాగార్జున కంటే బాగా చేస్తాడు. నాగార్జున అంటే వీళ్ళు నాగార్జున మహేష్ బాబు వీళ్ళు ఏంటంటే వీళ్ళకి డ్యాన్స్ రాదు, వీళ్ళు ఏంటంటే డ్యాన్స్ చేయరు, బద్ధకం, ఏదో నిలబడి చేతులు కాళ్ళు ఊపేసి అదే డ్యాన్స్ అని చెప్పేసి డబ్బులు లాక్కుంటూ ఉంటారు. వాళ్ళకంటే వీడు కొంచెం మేలు ఏదో చేస్తాడు అలాగా. అది కొంతమంది ఇప్పుడు అల్లు అర్జున్ లాంటి వాళ్ళు డ్యాన్స్ చేసేసి ఇదే సినిమా యాక్షన్ అనుకుని వాళ్ళు మేము పెద్ద యాక్టర్లు అని చెప్పి ఫీల్ అవుతూ ఉంటారు, అల్లు అర్జున్ టైపు వీళ్ళు. సో అలాంటి వాళ్ళకి చూసి నేర్చుకోవాలన్నమాట. వీళ్ళు డ్యాన్స్ చేస్తాడు, యాక్షన్ కూడా చేస్తాడు, రెండు పాయింట్ నోట్ చేసుకోవాలి.
సో శర్వానంద్ అయితే పాత్రలో బీభత్సంగా జీవిస్తాడు అనమాట. అంటే మనకి యాక్చువల్గా తెలిసిపోద్ది ఇతను మంచి యాక్టర్ అంటే, మంచి అదే సరదాగా చేస్తుంటాడు. ఆ ఎమోషనల్ వచ్చినప్పుడు ఆ ఎమోషన్ కూడా చూపిస్తాడు. అంటే వీడి లవ్లో పడ్డం, ఆ పెయిన్ కూడా వాడు చూపిస్తాడు అనమాట. పక్కన శెట్టి గారి అమ్మాయి కూడా బాగానే ఉంది. మన ఉప్పెన్లో వచ్చింది కదా పాప. ఈ పాప వీళ్ళు ఏంటంటే మంచి అందంగా ఉంటారు. బాగానే ఫిజిక్ కూడా బాగానే మెయింటైన్ చేస్తుంది శెట్టి గారు అయినా కానీ. అది పాయింట్ మళ్ళీ గుర్తుపెట్టుకోవాలి మనం. సో బాగానే చేసింది, వీళ్ళిద్దరు బాగానే చేశారు. ఇంకోటి కొత్తవాడు వచ్చాడు. మళ్ళీ మళ్ళీ మధ్యలో ఇంకొక కమెడియన్ రాహుల్ కూడా వస్తాడు కొంత కాసేపు వచ్చి టైం పాస్ చేస్తాడు. మళ్ళీ వెన్నెల కిషోర్ కూడా ఉన్నాడు కాసేపు. వెన్నెల కిషోర్ మంచి మంచి అతను కూడా డాక్టరు. ఆ కాసేపట్లోనే ఊరికే మంచి బాగా నవ్విస్తాడు. సో అది బాగానే ఉంది. పిల్లోడు కూడా బాగున్నాడు. పిల్లోడికి ఏదంటే మంచి అనేసి పొడుగు జుట్టు బాగా. అంటే వీళ్ళు ఇంకా తిరుపతికి వెళ్ళట్లేదు, మళ్ళీ ఈ సినిమా చూసుకుని వెళ్ళిపోతాడు తిరుపతికి. లండన్ నుంచి వీసాలు రాలేదు ఎందుకన్నా. పిల్లాడికి పొడుగు జుట్టు ఎగరతా ఉంటుంది జుట్టు అంతా బాగుంది, బాగున్నాడు పిల్లోడు కూడా. మంచి కళ్ళు, అమ్మాయిలాగే, అమ్మాయి అబ్బాయి అనుకుంటా ఉంటాము. ఇంకా అబ్బాయి ఖుషి పేరు అనమాట. ఒరిజినల్ పేరు ఎవడో తెలియదు మనకి. బాగా బాగా చేసాడు. అంటే చూడగానే కొంచెం ముద్దుగా అలాగా పెద్ద కళ్ళు, కొంచెం ఏడుపు, బాగుంది. అంటే ఆ సెంటిమెంట్కి సరిపోయే పిల్లని పట్టుకున్నారు. ఫోటోషూట్ ఎంత సెలక్షన్ చేసి ఆ కాస్టింగ్ బాగుంది. అంటే వీళ్ళు అదే వీళ్ళు గ్లామరు హీరో హీరోయిన్ల మధ్యలో మంచి పిల్లడు కూడా ఉండాలంటే బాగుంటుంది. సో ఫస్ట్ హాఫ్ బాగుంటుంది, సెకండ్ హాఫ్ ఇంకా తెలిసిపోద్ది కదా ఇంకా మన సినిమా. ఈ పెళ్ళి అవ్వడం, పెళ్లి చివరిలో ఫైనల్ రావడం, ఈ పులిహోర వీళ్ళు ఇంకా పెళ్ళిళ్ళు ఎందుకు వీళ్ళకి పాపం. అది మనం అనుకున్నట్టే అవుతుంది మనది. సింపుల్గా అనుకున్నట్టే సింపుల్గా అయిపోయి మధ్యలో మధ్యలో పేరెంట్స్ కూడా, గ్రాండ్ పేరెంట్స్ వాళ్ళు రియలైజ్ అవ్వడం, అందరూ సరే ఓవరాల్గా ఎమోషనల్ రోలర్ కోస్టరే, అది కొంచెం సరదాగా ఉంటుంది. చూడొచ్చు సినిమా అయితే మన శర్వానంద్ కోసం. ఓటీటీ కూడా వస్తుంది. ఏ సినిమా ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, ఏ ఏ అమ్మాయినా పడాల్సిందే ఈ రోజు కాకపోతే రేపు అన్నట్టు. ఏ సినిమా అయినా ఓటీటీకి రావాల్సిందే ఈ రోజు కాకపోతే రేపు అన్నట్టు. సో అదే విషయం. మనమే సినిమా, శర్వానంద్, మన శెట్టి గారు అమ్మాయి, ఇంకా పొడుగు జుట్టున్న పిల్లోడు. ఈ పిల్లోడు తిరుపతికి వస్తే చెప్పండి, మేము మన కాళహస్తి కూడా రమ్మనండి. అక్కడ కూడా మంచి గుడి ఉంటుంది, శివుడి గుడి ఉంటుంది, చూసుకోవచ్చు.
మనకి మన కాళహస్తి గుడి రేడియో ఇవన్నీ వెనకాల కూడా ఉంది. సో అది మనమే సినిమా ఒకసారి అయితే డెఫినెట్గా చూడొచ్చు. చూసి అదే మనం అంటే రివ్యూస్ చూస్తే ఓకే అని రాశారు, నాకైతే బాగుంది. ఇప్పుడు శర్వానంద్ రోల్ బాగుంది, అంత స్టోరీ బాగుంది, ఇంకెంతకంటే ఏం కావాలి మనకి, బోరే కొట్టలేదు. నేను కూడా మామూలుగా ట్యూస్డే సాయంత్రం వెళ్ళాను, బోర్ ఏం కొట్టలేదు, బాగానే అనిపించింది. చూసి వచ్చాక మంచి ఫీలింగ్ కావాలి, కొంచెం ఎమోషను, లవ్ స్టోరీ అన్నీ బాగానే బిల్డ్ అయ్యాయి. సో చూడొచ్చు. పాటలు బ్యాక్గ్రౌండ్లో వెళ్తూ ఉండే అప్పుడప్పుడు చూద్దాం అనుకుంటే, అంటే ఈ సీన్ మధ్యలో పాటలు వెళ్ళిపోయిందంటే వాటి లిరిక్స్ క్యాచ్ చేయడం కొంచెం కష్టమే. కాబట్టి మళ్ళీ ఈ పాటలన్నీ మళ్ళీ బయట ఉంటే సపరేట్గా ఉంటే లిరిక్స్ బాగా స్ట్రాంగ్ ఉంటాయి. సో అటువంటి బరువైన లిరిక్స్ ఉన్న పాటలు వీటిల్లో మంచి ఆ సీన్ల మధ్యలో కొంచెం ఆ తుఫాన్లో కొట్టుకుపోతాయి, కొంచెం డ్రైనేజీలో వెళ్ళిపోతాయి అన్నమాట. సో అది మళ్ళీ ఇంకో సినిమాలో మళ్ళీ కలుద్దాం మనం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మీ RJ Sree video logs. ఈ మధ్య కొత్తగా మనకు సబ్స్క్రైబర్లు పెరుగుతూ ఉన్నారు, అది కొంచెం ఆశ్చర్యకరమైనటువంటి విషయం, ఆనందకరమైనటువంటి విషయం కూడా. మన వీడియోలు చేస్తూ ఉంటాను. సినిమాలు మీకు తెలిసిందే, సినిమాలు అయితే డెఫినెట్గా చేస్తాము. మన నెక్స్ట్ సినిమా సత్యభామ. మీ ఇంకో మరికొద్ది ఇప్పుడు ఎంత 4:30 అయింది సాయంత్రం. సో 6 గంటలకి సినిమా ఉంది సత్యభామ. సో మా అమ్మాయి కూడా వస్తారంటే వస్తారనింది, మా ఆవిడ పడుకోనుంది. సో ఇంకొక గంట పడుకున్న 6 కాబట్టి లేచి తీసుకెళ్ళవచ్చు. ఇది Kajal Aggarwal lady oriented movie, police cinema. Cinema theatre అయితే ఖాళీగా ఉంది, ఎవరు వెళ్ళడం లేదు. ఎందుకన్నా నా సమయంగా కాజల్ పెళ్ళి అయిపోతే మన వాళ్ళకి కొంచెం హీరోయిన్ అంటే కొంచెం ఆంటీ లాగా ఫీల్ అయ్యి ఏమైనా దూరం పెట్టారా ఏమో తెలియదు మనకి, అదే నాకు అర్థం కాలేదు. మరి not bad అని చెప్పి కూడా రాస్తున్నారు రివ్యూలు. బట్ మన డాలస్ వాసులు ఎందుకో కాజల్ని పెద్ద ఎంకరేజ్ చేయలేదు. సరే చూద్దాం మనం ఈరోజు చూసి అది చూసి తర్వాత రివ్యూ దాని గురించి ఇద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మీ RJ Sree video logs. మళ్ళీ కలుద్దాం. <laughs> Okay, bye.